Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి పలు డివిజన్లలో సీసీ రోడ్లు, డ్రైనేజీ, కల్వర్టు నిర్మాణ పనులకు స్థానిక నాయకులతో కలిసి ఆదిరెడ్డి శ్రీనివాస్ పరిశీలించారు. నగర అర్బన్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కామెంట్స్: ఆరు నెలల్లో పనులు ప్రారంభించగలిగామంటే అది ఎన్డీఏ కూటమికి అభివృద్ధి పట్ల ఉన్న బాధ్యత. గత వైకాపా పాలకులు నగరాభివృద్ధికి విస్మరించారన్నారు. పైపై మెరుగులు దిద్ది దాన్నే అభివృద్ధి అని చెబుతూ నగరాన్ని మురికి కూపంగా మార్చారు. కాగా తమ ప్రభుత్వం అటువంటి తప్పులు చేయదన్నారు. ఒక పక్క అభివృద్ధి చేస్తూనే మరోపక్క ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తోందన్నారు. నగరంలో గుంతలను వచ్చే పండుగలోపు పూడ్చడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు వైకాపా పాలకులు ఏం చేయలేదని ఆదిరెడ్డి స్పష్టంగా చెప్పారు.
సూపర్.
మ్యాటర్ పేర్లు పెడతారు కదా సార్, మ్యాటర్ పెడతారు కదా సార్, మీరు మ్యాటర్ కూడా కానీ ఎట్లా వచ్చాను సార్, బాకీ పెట్టాలా? పెట్టేస్తారు. పెంచండి. ఈ మనిషి అయితే వస్తాను మనిషి. ఇక్కడికే వస్తున్నారు, అక్కడికి వస్తున్నారు.
రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో అనేకమైన వార్డ్స్లో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మేము అదే పని మీద చెప్తా ఉన్నాం. గత ఏడెనిమిది నెలల్లో సుమారు ఎనభై నుంచి తొంభై కోట్ల మేర పనులు ప్రారంభించుకున్నాం, పూర్తి చేసుకున్నాం. కొన్ని ప్రారంభించుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి, టెండర్ స్టేజ్లో ఉన్నాయి. ఒక్కొక్కటిగా ప్రారంభించుకున్న తర్వాత కూడా వాటిని కూడా పర్యవేక్షిస్తూ ఉన్నాం. ఏ విధంగా పని అవుతా ఉంది, పబ్లిక్ ఏ విధమైన అసౌకర్యం కలగకుండా పని ఎలా పూర్తి చేయాలి, త్వరగతిని పూర్తి చేయడం వల్ల ఈ వర్కులు కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉన్నప్పుడు ప్రజలు కొద్దిగా ఇబ్బందులు పడతారు, అది కూడా త్వరగతిని పూర్తి చేయమని కూడా సమీక్షించడం జరిగింది. అన్నీ కూడా చూసాం. ఇప్పుడు నలభై మూడో వార్డులో చూస్తా ఉన్నాం. కల్వర్ట్ చాలా పెద్ద సమస్య. మరి గత ఐదు సంవత్సరాలు వాళ్ళు ఎలా నిర్లక్ష్యం వ్యవహరించారో మాకు తెలియదు, కానీ ఇది పెద్ద సమస్య. ప్రతిసారి ఇక్కడ నీట నీరు వర్షాకాలం కానీ లేకపోతే రెగ్యులర్ డేస్ కూడా డ్రైనేజ్ నీరు అయినా సరే కల్వర్ట్ సమస్య వల్ల రోడ్డు రోడ్డు ఎక్కేయడం, అదే చిన్న స్విమ్మింగ్ పూల్లో తయారయ్యేది. ఇప్పుడు శాశ్వత పరిష్కారం చేసుకోగలిగాం. మరి గత ఐదు సంవత్సరాలు ఇన్ని చేశానని చెప్పిన వాళ్ళు కనీసం కల్వర్ట్ దానివల్ల సమస్య నీట మునుగుతా ఉంది, స్విమ్మింగ్ పూల్ మాదిరిగా తయారవుతుందని అవగాహన కల కనబడుతున్నా కూడా దృష్టి సారించిన పరిస్థితులు ఇప్పుడు ఒక్కొక్కటిగా చేస్తా ఉన్నాం. అతి దగ్గరలో ఈ యొక్క పుష్కర్ కూడా మంచి గ్రాంట్ రాబోతా ఉంది. మేజర్ వర్క్స్ మేజర్ వర్క్స్ అన్నీ కూడా ఎస్టిమేట్స్ వేయిస్తా ఉన్నాం. అవన్నీ కూడా ఎస్టిమేట్స్ వేయించి పుష్కర్ ఫండ్ వచ్చిన వెంటనే పెద్ద వర్క్స్ అన్నీ కూడా టేకప్ చేసి రాజమహేంద్రవరంలో భవిష్యత్తులో ఒక రోడ్ అనో ట్రైన్ అనో అవసరం ఉంది, ఇక్కడ మాకు ఇంకా పని అవ్వలేదన్న మాట రాకుండా ఉండే విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్తా ఉన్నాం.